Ahmedabad to London వెళ్తున్న విమానం A I one seventy one Boeing seven eight seven Dreamliner అనే విమానం అకస్మాత్తుగా కుప్పకూలింది. టేక్ ఆఫ్ అయిన నైన్ మినిట్స్ కే ఇది కుప్పకూలింది. సో ఈ కుప్పకూలిన విధానానికి బేసిక్ గా అందరూ అనుకుంటోంది, ప్రస్తుతం అందిన సమాచారం ప్రకారం ఆ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు చెట్టుకి వెనకతల టెయిల్ ఏదైతే ఉంటుందో ప్లేన్ the, అది తగిలి కుప్పకూలింది అనుకుంటున్నారు. అందులో క్యాబిన్ మెంబర్స్ పది మంది, ఇద్దరు పైలట్స్ అండ్ రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులతో ఆ బోయింగ్ ఎయిర్లైన్ అనేది టేక్ ఆఫ్ అయింది. టేక్ ఆఫ్ అయిన తొమ్మిది నిమిషాల్లోనే ఈ ప్రమాదం సంభవించింది. ఇది లండన్ లో గట్విక్ అనే ఒక ఎయిర్పోర్ట్ లో సిక్స్ ట్వంటీ ఫైవ్ కి ల్యాండ్ అవ్వాల్సిన విమానం ఎగ్జాక్ట్లీ స్టార్ట్ అయిన నైన్ మినిట్స్ కి, అంటే వన్ ట్వంటీ సిక్స్ పిఎం కి అక్కడ సివిల్ హాస్పిటల్స్ సమీపంలో మేఘాని అనే ఏరియాలో కుప్పకూలింది. మంటలు శరవేగంగా విస్తరించాయని సమాచారం. సో విజువల్స్ చూస్తే చాలా భయంకరంగా ఉంది. యాక్చువల్లీ ఈ ఎయిర్ క్రాఫ్ట్ అసలు ఎవరు తయారు చేశారు, సో ఎప్పటి నుంచి ఈ ప్లేన్ సర్వీస్ లో ఉంది అనేది వివరాల్లోకి వెళ్తే, యాక్చువల్లీ ఈ ప్లేన్ ని సౌత్ క్యారోలినాలో మ్యానుఫ్యాక్చర్ చేశారు. టూ థౌజండ్ త్రీలో సోనిక్ క్రూజర్ అనే ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత, అది డిమాలిష్ అయిన తర్వాత, సో టూ థౌజండ్ ఫోర్ లో Boeing seven eight seven Dreamliner అనే దీన్ని మ్యానుఫ్యాక్చర్ చేసి లాంచ్ చేశారు. కానీ అఫీషియల్ గా ఇది టూ థౌజండ్ సెవెన్ లో ఫస్ట్ టైం ఫ్లైట్ అయింది. సో అప్పటి నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ శుభ్రంగా పనిచేస్తుంది ఇది. సో ఎటువంటి సాంకేతిక లోపం ఇంతవరకు రాలేదని సమాచారం. కమింగ్ టు కెపాసిటీ, దీని కెపాసిటీ వచ్చి two hundred to three hundred passengers. So within passenger limit లో two hundred and forty two passengers తో ఇది ట్రావెల్ చేస్తుంది. దీని fuel capacity full and high లో ఉందట. దాని వల్లే బ్లాస్ట్ చాలా గట్టిగా జరిగిందని చెప్పి ఒక అంచనా. Air craft accident investigation bureau వాళ్ళు క్యాజువాలిటీస్ గురించి ఇంకా ఏ ఏ విధమైన సమాచారం వెల్లడించలేదు. జస్ట్ అలా యాక్సిడెంట్ అయ్యి అవగానే సో మెడికల్ ఎమర్జెన్సీస్ కావాల్సిన అంబులెన్స్లు, ఫైర్ ఇంజన్స్ వెంటనే ఘటనా స్థలానికి వెళ్ళాయి. వెళ్ళి మొత్తం అందరినీ కూడా అక్కడి నుంచి షిఫ్ట్ చేస్తున్నారని రిపోర్ట్ వచ్చింది. కానీ ఇందులో ఎంతవరకు క్యాజువాలిటీస్ ఉన్నాయి, I mean ఎంతవరకు క్షతగాత్రులు అయ్యారు, ఎంతవరకు బాగున్నారు, ఎటువంటి రిపోర్ట్ ఇంకా ఇవ్వలేదు. Stay tune for the latest updates about this.